ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి kumbha Rasi వారి జ్యోతిష్యం చూద్దామండి. భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దాం. మన జానకిరామ్ని అడిగి చూద్దాం ప్రశ్నశాస్త్రం ప్రకారం. నా జానకిరామ్ శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం, kumbha Rasi వారి జాతకం ప్రయత్న ధనిష్ట నక్షత్రం. kumbha Rasi వారి జాతకం ప్రయత్న యోగం బలం తరించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది ఎలా ఉంటుంది చూడు. తీ చిలకమ్మ. చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, నమ్మిన పని, పర్సనల్ లైఫ్ది ఎలా ఉంది, గ్రహ బలాలది ఎలా ఉంది, కుటుంబ బలంది ఎలా ఉంది, చేసే ఉద్యోగంది, వ్యాపారంది, పర్సనల్ లైఫ్ది, అన్నదమ్ముల విషయంలో, అలాగే స్నేహితుల విషయంలో, సన్నిహితుల విషయంలో, నమ్మిన కార్యం విషయంలో, చేసే కార్యం విషయంలో, ధన విషయంలో, రుణ విషయంలో, విదేశాన విషయంలో చూడు. ముఖ్యంగా మాత్రం kumbha Rasi వారి జాతకానికి చెప్పాలంటే మహాశివుడు వచ్చిండండి. వారి జాతకంలో చూడాలంటే శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు. kumbha Rasi వారి జాతకంలో చాలా వరకు శివుడు వచ్చిండు, అనుకూలమైంది వచ్చిందండి. అలాగే మాత్రం వీరికి నవగ్రహాలు వచ్చిండు, ఆంజనేయ స్వామి వచ్చిండు, అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండు. kumbha Rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, సరి సమానం ఉంటుందండి వీరి పేరు మీద. సాయం చేసేది నలుగురు, ఇబ్బంది పెట్టేది ఐదుగురు, ఒకరు ఎక్కువనే పెడతారు వీరి జాతక బలంలో. నాయకత్వ లక్షణాలు చాలా ఉంటాయి. కానీ మాత్రం ఇంటిని ఎలా చూస్తారు, అలాగే సమాజాన్ని అలాగే చూడాలనే ఆలోచన ఉంటుంది వీరి పేరు మీద. ఒక రకంగా చెప్పాలంటే మాత్రం బాటను పోయే కంప నెత్తిని తగులుకున్నట్టు కూడా అవుతుంది వీరి జాతక బలంలా. కానీ మంచికి పోతారు కానీ చెడు జరిగే అవకాశం ఉంటుంది. నమ్మిన వారు ద్రోహం చేసే అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడు ఎవరు వీరిని ఇబ్బంది పెడతారో అర్థం కాదు. అసంటిది వీరి జాతకం భయపడే జాతకం కాదండి వీరి పేరు మీద. వీరి జా జ్యోతిష బలం రిస్కులో కూడుకున్న జాతకం వీరిది. రిస్కును భయపడరు. ఏదైనా మాత్రం మామూలుగా చేసే జాతకం కాదండి ఈ రాశి వారిది. ఏదైనా ఎలాంటి రిస్క్నైనా సరే సరిగా చేసి విడదీసి పెట్టే రాశి ఉన్నదండి kumbha Rasi వారి జాతకంలో. కానీ వీరి మూలంగా ఇతరులకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వాళ్ళ సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, వారితో లావాదేవీలు పెట్టుకున్నవారు కావచ్చు, ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ మాత్రం అందరికీ ఒక దారికి తేవాలనుకునేది, అందరికీ ఒక దారికి తేవాలని, అందరికీ ఒక మంచి జరగాలని ఉద్దేశంతో వీరు కొన్ని నిర్ణయాలు, కొన్ని పనులు ప్రా ప్రారంభించే అవకాశాలు ఉంటాయి. కానీ కానీ చాలామంది వీరికి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుందండి. చివరికి మాత్రం వీరిదే విజయం అవుతుంది. కానీ మాత్రం ఎక్కడ పోయినా మంచి చేసేవారికి ఇబ్బంది పెట్టేవారు చాలామంది ఉంటారు. కాబట్టి ఇబ్బంది వీరు పడి కుటుంబ సభ్యుల్ని కూడా పెట్టే అవకాశం ఉంటుందండి. వెల్నాటి శని ప్రభావం వీరి మీద కూడా ఉన్నదండి. ఇంకా రెండున్నర సంవత్సరాలు ఉన్నది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఎనలేని ఆశలు కలుగుతాయి, ఇబ్బందులు వస్తాయి. అలాగే మాత్రం ప్రయాణం విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరి జ్యోతిష్య విషయంలో చూడాలంటే రుణం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే చేసే వృత్తి విషయంలో జాగ్రత్తగా ఉండాలి.